హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు సంతోష్ నగర్ అండి. హైవే నుంచి వచ్చేసి మనకు స్ట్రైట్ రోడ్ అయితే ఉంది. 30 into 40 size, east face అండి. వెస్ట్ కూడా రోడ్ ఉంది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ సీసీ రోడ్ ఉందండి. మీరు చూడొచ్చు ప్లాట్ చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. మెయిన్ రోడ్ నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 45 ల్యాక్స్ చెప్పారండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. జెన్యున్గా అయితే ఉంటుంది బిజినెస్. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి స్లైట్ నెగోషియేషన్ కూడా ఉందండి. సంతోష్ నగర్లో అయితే వస్తుంది ఇది. హైవే నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో. కర్నూలు టౌన్ సంబంధించి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.